పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలకు అండగా నిలిచి వారి తరపున ఉద్యమాలు, పోరాటాలు చేస్తారో వారు ప్రజల మనస్సులో చిరస్థాయిగా నిలిచిపోతారని రాజనగరం మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా అన్నారు. వంగవీటి మోహన్ రంగా 36వ వర్ధంతి సందర్భంగా స్థానిక రాజమహేంద్రవరం ట్రైనింగ్ కళాశాల వద్ద రాధా రంగమిత్ర మండలి గౌరవ అధ్యక్షుడు వడ్డీ మురళి ఆధ్వర్యంలో రంగా చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళి అర్పించారు. కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజాతో పాటు డీసీసీబీ మాజీ చైర్మన్ ఆకుల వీర్రాజు, జనసేన సిటీ ఇన్ఛార్జ్ అనుశ్రీ సత్యనారాయణ, వైసీపీ మాజీ అధ్యక్షులు తదితరులు హాజరయ్యారు.
జోహార్ వంగవీటి మోహన్ రంగా. మనిషి పుట్టిన తర్వాత ఖచ్చితంగా ఏదో రోజుకి గిట్టక తప్పదు అని అంటాం. అయితే మనిషి జీవించినటువంటి కాలంలో ఎవరైతే ఈ సమాజంలో అట్టడుగున ఉన్నటువంటి వర్గాల ప్రజల కోసం పోరాటాలు చేస్తారో, ఉద్యమాలు చేస్తారో, వారి కోసం కట్టుబడి పనిచేస్తారో వారిని మాత్రం భౌతికంగా మనకి దూరం అయినప్పటికీ కూడా వారి తర్వాత తరాల వారు కూడా వారిని గుర్తుపెట్టుకునేటటువంటి పరిస్థితి. మరి వంగవీటి మోహన్ రంగా గారు కూడా అదే కోవకు చెందినటువంటి వ్యక్తి. ఏదైతే పేదలకి ఇళ్ల పట్టాల కోసం ఆమరణ నిరాహార దీక్ష చేపట్టి మరి చాలా అన్యాయంగా, దారుణంగా హత్యకి గురి కాబడినటువంటి వంగవీటి మోహన్ రంగా గారిని ఇన్ని సంవత్సరాలు కావస్తున్నా కూడా ఆయన చనిపోయి ఈవేళకి కూడా ప్రజల మనసుల్లో ఆయనకంటూ ఒక స్థానాన్ని కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా సంపాదించుకున్నారు ఆయన ఒక స్థానం అని అంటే ఖచ్చితంగా ఆయన చేసినటువంటి గొప్ప పనులు, ఆయన పేద వర్గాల పట్ల ఆయనకున్నటువంటి కమిట్మెంటే ఈవేళ కూడా ఆయన్ని గుర్తుపెట్టుకోవడానికి గల కారణం. ప్రత్యేకించి రాజమండ్రిలో మరి వారి యొక్క జయంతి కానీ వర్ధంతి కానీ రాధారంగా మిత్రమండలి ఆధ్వర్యంలో మరి వడ్డి మురళి గారు ప్రతి సంవత్సరం కూడా క్రమం తప్పకుండా స్థానికంగా ఉన్నటువంటి పెద్దలందరినీ కూడా కలుపుకుంటూ ఓ చక్కటి కార్యక్రమాన్ని నిర్వర్తిస్తూ మరి మమ్మల్ని కూడా ఇందులో భాగస్వాములు చేస్తా ఉన్నందుకు వారికి కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ జోహార్ వంగవీటి మోహన్ రంగా.